వెళ్ళడం చాలా ఇబ్బంది అవుతుంది మేడం. ఆడ మా మాజీ సర్పంచ్ గారు లోకల్ కంపెనీ వాళ్ళని పట్టుకొని చిన్న పిల్లలు వెళ్ళడానికి రోడ్డు ఒక హాఫ్ ఫీట్ రోడ్ లెవెల్ లేపడం జరిగింది. మీ దృష్టికి తీసుకొస్తే మీకు చేయించారు మేడం. అది అయిపోయింది మేడం, ప్రాబ్లమ్ సాల్వ్ అయింది మేడం. అలాగే మన
ఆ లైన్ అయింది సార్, ఎన్ని రోజులు వేస్తారు?
124 ఉన్నాయి మేడం. అందులో 31 సారి, 41 సారి మేము చిన్న బల్బులు, ఎల్ఈడి బల్బులు తెచ్చి అరేంజ్ చేయడం జరిగింది మేడం. ఇంకా కొన్ని అవసరం ఉంది మేడం. అవి కూడా ఈ 2-3 రోజుల్లో తీసుకొచ్చేస్తాం మేడం.
వీళ్ళందరూ అప్పుల పాలైతే వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టకండి వాళ్ళు. మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి ఫండ్స్ వస్తే సిఎండి గారికి పంపిస్తాం. అట్లుంటే కరెంట్ కూడా వేస్ట్ చేసే కదా మనకి. దాకా లైట్స్ వెలుగు చేసుకోండి, ఓవర్ చేసుకుంటే బాగుంటుంది, లేకుంటే ఇష్యూ చేస్తాం. మీరు ఎవరైనా సరే ఏదైనా ఇష్యూ మనం మాట్లాడుతున్నప్పుడు
అయితే మురికి కాలువలు రెగ్యులర్గా శుభ్రం చేయించడం, డైలీ హ్యాబిటేషన్ కూడా చెత్త సేకరణ ట్రాక్టర్ని పంపించడం జరుగుతుంది. నుంచి ఏమంటున్నారంటే 45 మినిట్స్ కంటే ఎక్కువ ఎల్సీ ఇవ్వలేమంటున్నారు. లైన్ ఉన్నప్పుడు ఎల్సీ ఇవ్వట్లేదు.
1 అవర్ లోపల ఇస్తున్నారు మేడం. ఈవినింగ్ అంటే కొంచెం ఇబ్బంది కదా మేడం.
మార్నింగ్ ఎవరు డీలర్గా మాట్లాడించారు.
మేడం, అన్ని సమస్యలే మేడం మా దగ్గర.
ప్రొవిజన్ ఉంది మేడం. కాకపోతే బట్ వాళ్ళు విల్లింగ్ లేరు మేడం ఇవ్వడానికి.
ఉందా ప్రొవిజన్?
సార్, కొంచెం చేయించాము. కొంచెం వాళ్ళ ఇష్యూస్తోని
దాదాపు రామంతపూర్ తండాలో దాదాపు 15 మంది పింఛన్ కోసం దరఖాస్తు చేయడం జరిగింది. ఇంటి పెద్దలు, ఇంటి
అవసరమే లేదు. కానీ మిషన్ భగీరథ వాటర్ ఖచ్చితంగా వచ్చేటట్టుగా చూసుకోండి. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు లేకుంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఎస్సీ గారితో మాట్లాడండి. ఏమైనా ఫండ్స్ ఉంటే ఇస్తారు. ఆ లైన్ ఏంటి సార్, ఎన్ని రోజులు వేస్తారు?
మనకి యూజీ ఒక 1 వీక్ పడుతుంది మేడం.
1 వీక్ పండుగ లోపల ఏం చేస్తారు? పండుగ వాళ్ళ దగ్గర వాటర్ ప్రాబ్లం రావు.
Thank you, thank you madam. గ్రామ పంచాయతీలో బోర్వెల్స్ రిపేర్స్ ఉంటే మన గౌరవ 124 ఉన్నాయి మేడం. అందులో 31 సారి, 41 సారి మేము చిన్న బల్బులు, ఎల్ఈడి బల్బులు తెచ్చి అరేంజ్ చేయడం జరిగింది మేడం. అంటే ఆ థర్డ్ వైర్కి గ్రామ పంచాయతీ నుంచి అమౌంట్ పెట్టుకోమని చెప్పి సార్ చెప్తున్నారు.
వాళ్ళ గారికి పంపిస్తారు.
అటు ఉంటే కరెంట్ కూడా వేస్ట్ చేసే కదా మనకి.
వచ్చింది. పిల్లలకు ఈ హెవీ వర్షాలకు కొంచెం ఇబ్బంది ఉంది మేడం. దాన్ని కూడా మన గత ప్రభుత్వం
ఓఎం ఇవి వాళ్ళు చేసుకున్నారు.
వాళ్ళే ఇస్తున్నారు అది కూడా.
అవును.
దాదాపు పిల్లలకు వెళ్ళడం చాలా ఇబ్బంది అవుతుంది మేడం. మేడం మా మాజీ సర్పంచ్ గారు లోకల్ కంపెనీ వాళ్ళని పట్టుకొని చిన్న పిల్లలు వెళ్ళడానికి రోడ్డు వర్షాలకు పిఆర్ రోడ్డు కొంచెం గ్రావెల్ కొట్టుకెళ్ళిపోయింది మేడం. అది మన ఈ సార్ కూడా ఫోన్ చేసి ఈరోజు వచ్చి చూసేసి చేద్దామని చెప్పి.
పంచాయత్ సెక్రటరీల పైన ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఉన్నటువంటి సర్పంచ్లంతా కూడా కొంతవరకు చేసుకుంటూ వస్తున్నారు, కొంతవరకు మీకు సహాయం అందించినా కూడా ఇప్పుడు వాళ్ళు కూడా పెట్టలేనటువంటి పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఆ ప్రెషర్ అంతా మీ పైన పడుతూ ఉంది. మరి ప్రభుత్వం కూడా ఏంటంటే ఏమైనా చేయండి కానీ మీరు పనులు చేయండి అని చెప్పేసి మీ పైన ప్రెషర్ పడుతుంది. మీరు మాట్లాడినటువంటి మాటల ప్రకారం అది అర్థమవుతా ఉంది. మేము కూడా అదే మాట్లాడుతూ ఉన్నాం. కానీ కాకపోతే ఏంటంటే మీకు గ్రామ పంచాయతీకి రావాల్సిన పడేటి కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుండే, లేదు కాబట్టి ఇప్పుడు మీ పైన ప్రెషర్ పడుతూ ఉంది. తప్పకుండా మీ అందరి యొక్క ఆవేదన నేను కూడా అర్థం చేసుకోగలుగుతున్నాను. తప్పకుండా మీ యొక్క సమస్యలు ఏవైతే చెప్పిండ్రో అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా నా వంతు సహకారం తప్పకుండా మీకు అందిస్తానని చెప్పేసి మీ అందరు కూడా నేను మాటిస్తా ఉన్నాను. మీరు ఒక రిప్రజెంటేషన్ రూపంలో కూడా మీరు ఇచ్చినట్టయితే, అంటే మీరు పేర్లు పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఎందుకంటే మాసాయిపేటకి సంబంధించినటువంటి పంచాయత్ సెక్రటరీలను పెట్టి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, దాన్ని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే నిధులు లేకున్నా కూడా మీరు వ్యయ ప్రయాసాలకు వచ్చి మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మీ జీతాలకి తీసి పెడుతున్నారు అంటే అది గ్రామంలో మీకున్నటువంటి కమిట్మెంట్ అని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నా. మరి ఈ ప్రభుత్వం కూడా దాన్ని అర్థం చేసుకొని వెంటనే నిధులు రిలీజ్ చేయాలి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ మనకి డబ్బులు ఇస్తుంది, కానీ ఇప్పుడు ఎలక్షన్స్ కాలేదు కాబట్టి వాళ్ళు ఇవ్వట్లేదు. కాబట్టి అట్లీస్ట్ ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ వాటా ఏది ఉందో అది రిలీజ్ చేస్తే మీకు ఇంత సమస్య ఉండేది కాదు. లాస్ట్ టైం సర్పంచ్ రిలేషన్ వచ్చినాయి, వాళ్ళు పని చేసిపోయినారు, వాళ్ళే అట్లనే ఉన్నాయి. ఇప్పుడు పర్మనెంట్ సెక్రటరీస్గా మీరు వచ్చిండ్రు, మీరు చేసినటువంటి డబ్బులు కూడా అట్లనే ఉండిపోతా ఉన్నాయి. వాటి ప్రభుత్వం దృష్టికి తప్పకుండా తీసుకెళ్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, ఏదేమైనా కూడా మనం ఒక కమిట్మెంట్తో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గ్రామాల్లో మన పైన నమ్మకంతో ఉంటారు. వారికి ఏ సమస్య వచ్చినా ఇమీడియట్గా అప్పుడు సర్పంచ్లు వస్తుండే, ఎంపీటీసీలు ఉంటుండే, ఇప్పుడు మీ దగ్గరకు వస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఒక బాధ్యతగా మరి భావించి మరి సమస్యలు తీర్చే విధంగా మీ సహకారం అందించాలా. మీకున్నటువంటి సమస్యలు మేము కూడా మరి ఇటు జిల్లా కలెక్టర్ కానీ లేకుంటే అటు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులతో కూడా మాట్లాడతామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు చెప్పినటువంటి ప్రతి అంశం అంటే మీరు అన్నట్టుగా ఇంతకుముందు ఫ్లడ్కి సంబంధించి చెరువులకు కుంటాలకు సంబంధించినటువంటి ఏవైతే జీపీ బిల్డింగ్ అక్కడ స్థలం లేనట్టు అటువంటి ఉన్నాయో మీరు ఆల్రెడీ పంపిస్తున్నారు, బిల్ చేసి పంపిస్తున్నారు అంటున్నారు. కానీ వాళ్ళకి నిధులు అందిస్తే కొంత సహాయం అందినట్టు అవుతుందమ్మా. తొందరగా దాన్ని కూడా రిలీజ్ అయ్యేటట్టుగా చూడండి, చూసి వారికి ఆర్థిక సహాయాన్ని అందించాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి ఈ అండర్ పాస్కి సంబంధించి రైల్వే వాళ్ళతో కూడా నేను మాట్లాడతాను. మాట్లాడేసి అది కూడా ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ చూపించాలని చెప్పేసి కూడా కోరడం జరుగుతుంది. మిషన్ భగీరథకు సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకొని ఏదైతే సెకండ్ ట్యాంక్ కావాలని చెప్పేసి అంటున్నారో అది కూడా చూసుకోవాల్సిందిగా నేను కోరుతాను. మరి ఇక్కడ సైడ్ నుంచి కనెక్షన్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి అంటున్నారు కాబట్టి అది కూడా మనం ఎస్సీ గారితో మాట్లాడేసి దాన్ని కూడా క్లియర్ చేయించుకుంటే బెటర్. ప్రధానంగా ఈ సమస్యలపైన మనం ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మీరు చెప్పినటువంటి ప్రతి ఒక్క సమస్య రాసుకున్నా మీరు కూడా కోఆర్డినేట్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇప్పుడు మాట్లాడినటువంటి సమస్యలు ఉన్నాయో ఏ అధికారితోనైతే మేము చెప్పడం జరిగిందో ఆ అధికారితో మీరిద్దరు కూడా కోఆర్డినేట్ చేసుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి మీరు కోఆర్డినేట్ చేసుకోండి. మీకేమైనా స్థానికంగా ఇబ్బందులు వస్తే మన మండల లెవెల్ ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, మన స్పెషల్ ఆఫీసర్లు ఉన్నారు, వారితో కాకపోతే మా దృష్టి కూడా తీసుకురండి. ఎల్లవేళలా కూడా మీకు మేము అందుబాటులోనే ఉంటాం. అల్టిమేట్గా మనందరి ధ్యేయం ఒకటే, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరగకూడదు. పండుగ వస్తుంది కాబట్టి మహిళలు, బతుకమ్మ పండుగ అంటే మరీ స్పెషల్గా మహిళలు ఆడుకోవాలని చూస్తారు. వాళ్ళకి ఎంతసేపు నీటి సమస్య ఉండి బిందెలు పట్టుకొని బయటికి పోయి నీళ్ళు తెచ్చుకుంటే ఆ ఓపిక పోతుంది. పండగ టైంలో అందరు చుట్టాలు కూడా వస్తుంటారు కాబట్టి ప్రధానంగా ఆ నీటి సమస్య అనేది లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత మరి మీ అందరిపైన ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయండి. తొందర తొందరగా కంప్లీట్ చేసుకుంటే అవుతుంది. ఎందుకంటే 21st నుంచే బతుకమ్మ ఆడడం స్టార్ట్ చేస్తారు. 21st అమావాస్య ఉంది, ఆ రోజు నుండి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మనకు బతుకమ్మ సద్దుల బతుకమ్మ దాకా ఉంటుంది కాబట్టి అంత లోపలనే మరి ఆ బతుకమ్మ ఘాట్స్ అన్ని మంచి నీట్ చేయించడం, ఆడే ప్లేస్లో కూడా మంచి నీట్ చేయించడం, బుషెస్ ఏమైనా ఉంటే కట్ చేయించడం, అదేవిధంగా లైట్స్ ఏర్పాటు చేయడం, మరి ఇవన్నీ కూడా చూసుకోవాల్సిందిగా కూడా నేను మీ అందరినీ కోరుకుంటూ ఈ యొక్క సమావేశం పాపం నిన్న ఎంపీడీఓ గారికి నేను మధ్యాహ్నం చెప్పినా కూడా మీ అందరిని కూడా ఇక్కడ ఆహ్వానించి మరి ఈ యొక్క సమావేశం ఏర్పాటు
Thank you madam. ఈనాటి సమావేశానికి ఇచ్చేసి మీరు ఇచ్చిన ఆదేశాలు అందరం పాటిస్తామని మరొకసారి.
చేసే విధంగా, ఆ మహిళలకు కష్టపడే విధంగా దాన్ని మరి మెయింటెనెన్స్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో ఖచ్చితంగా మిషన్ భగీరథ నీళ్లు ప్రతి గ్రామానికి కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్లాల్సిందిగా నేను అధికారులందరూ కూడా సూచించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో మరి సోర్సెస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కొన్ని శాంక్షన్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటి కూడా పైప్ లైన్స్ వేసి వాటర్ ట్యాంక్స్ అన్నిటి కూడా కనెక్షన్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. మరి అదేవిధంగా నిజంగా కూడా ఈరోజు బాధాకరమైన ఏంటంటే మరి ఈరోజు మన పండుగ వస్తూ ఉంది, మురికి కాలువలు తీయాలా, గ్రామ పంచాయతీ సిబ్బందికి నిధులు లేవు, పంచాయత్ సెక్రటరీలకు నిధులు లేవు. మరి అదే విధంగా లైట్లు వేయాలా, బతుకమ్మ కుంటలు బాగా చేసుకోవాలా, బతుకమ్మలు ఆడే స్థలాన్ని కూడా బాగా చేసుకోవాలా. వాటికి ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఒక నయా పైస కూడా ఇంతవరకు పంపించినటువంటి పాపన పోలేదని చెప్పేసి ఈ రివ్యూలో మనకి మాట్లాడుతున్నప్పుడు తెలియడం జరిగింది. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, మహిళలందరూ కూడా కలిసిమెలిసి ఆడుకునేటువంటి పాడుకునేటువంటి పండగ బతుకమ్మ పండగ కాబట్టి ప్రతి గ్రామంలో మరి గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ యొక్క బతుకమ్మ ఆడేటువంటి స్థలాన్ని మంచి చదన చేసి బుషెస్ ఏమన్నా కూడా తొలగించి లైట్లు పెట్టి పాటలు పంపించి మరి సీడీలు కూడా పంపించినటువంటి సందర్భం మనం గతంలో చూసినాం. చీరలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మళ్ళీ అన్ని గ్రామాల్లో కూడా బాగా చేసేసి ఆడుకునేటువంటి స్థలాలన్నీ కూడా బాగా చేయాలని, అదేవిధంగా లైట్లు ఏర్పాటు చేయాలని, మరి అదేవిధంగా డీజేలు పెట్టి పాటలు కూడా అందించి బతుకమ్మ ఆడుకునే విధంగా మహిళలకు మంచి అన్ని సౌకర్యాలు కల్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మురికి కాలువలన్నీ కూడా సాఫ్ చేయించాలని చెప్పేసి కూడా మేము ఈ యొక్క సమావేశంలో తీర్మానించుకోవడం జరిగింది. కొంతమంది ఇండ్లకు సంబంధించి బేస్మెంట్లు కట్టుకున్న ఇండ్లు బిల్స్ వస్తలేవని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఎండి గారితో కూడా మాట్లాడుతూ ఆ ఒక ఇండ్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్స్ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి, ఎవరైతే ఇండ్లు కట్టుకుంటలేరు, ఇప్పుడు మొన్న వర్షానికి ఇండ్లు కూలిపోయినాయి, వారికి ఇంతవరకు ఇంకా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం రాలేదు. పంపించనైతే పంపించడం జరిగింది కానీ ఇంకా రాలేదు. కాబట్టి వారందరూ కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తూ మరి వారు కూడా ఇల్లు నిర్మించుకునే విధంగా ఇల్లు శాంక్షన్ చేయాలని చెప్పేసి కూడా మరి ఎంపీడీఓ గారికి, ఏఈ గారికి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ, ఏదేమైనా ఈ రోజు పంచాయత్ సెక్రటరీ కూడా బాధపడుతున్నారు, వారికి శాలరీస్ కరెక్ట్ వస్తలేవని చెప్పేసి, గ్రామ అంటే శాలరీస్ కాదు, గ్రామానికి సిబ్బందికి నిధులు వస్తలేవు, మరి అదే విధంగా ట్యాంకర్లకు డీజిల్ లేవని, మరి అదే విధంగా పండగలకు వేసేటువంటి బల్బులు కానీ ఒక రిపేర్స్ సంబంధించిన ఏమైనా బాగా చేయాలన్నా కూడా నిధులు లేవు, అయినా కూడా సొంత నిధులతో చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం నిజంగా కూడా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు ఒక కార్యదర్శులుగా వాళ్ళు బాధ్యత మోస్తూ వారి మీద వేసుకొని చేసేటువంటి కార్యక్రమం పరిస్థితి ఎందుకు వచ్చింది? స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టకపోవడం వల్ల. మరి వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలా? ప్రభుత్వం కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధుల కోసం చూడకుండా రాష్ట్ర
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.